Gudivada T D P incharge వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో లింగవరం కాలనీలో బాబు ష్యురిటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఇన్ఛార్జ్ రాము మాట్లాడుతూ నియోజకవర్గంలో అధికార వైసీపీ పార్టీకి కంచుకోట లాంటి లింగవరంలో ఆ పార్టీకి బీటలు పడుతున్నాయని, వీధి వీధిన యువకులు, ప్రజలు మరియు మహిళలు మంగళ హారతులు, పూల మాలలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Ravi Venkateswararao, Janasena party incharge Boragadda Srikanth, Yelavarthi Srinivasarao, rural అధ్యక్షుడు వాసే మురళి, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు నిమ్మగడ్డ సత్యసాయి, గాదిరెడ్డి చిరంజీవిరెడ్డి పాల్గొన్నారు.
బాగున్నారా?
రండి రండి.
నమస్కారం అండి.
Welcome to Telugu Desam party.
మిమ్మల్ని తొలిట్లా ముందుకెళ్ళొద్దన్నాం.
Okay okay okay.
చాలా దారుణం అమ్మా, నేను వెళ్ళిపోతాలే.
అదేలే, ఈ పట్టీల మీద రైతులు నాన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఈరోజు
ఏమగా ఏమగా
ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమం అనే కార్యక్రమం తీసుకుని మనం భవిష్యత్ గ్యారంటీ, బాబు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మా పొందుపరిచిన అంశాలన్నీ అంశాలన్నీ ప్రజలకు తెలియజేస్తా లింగవరం గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. తెలుగుదేశం జనసేన ఉన్న ముఖ్య నాయకులు అందరూ అందరూ ముందుకొచ్చి మాతో పాటు నడుస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ లింగవరం గ్రామంలో అద్భుతమైన స్వాగతం లభిస్తుంది. ప్రజలందరూ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే చేసిన అరాచకాలు కానీ అన్నిటినీ గుర్తుపెట్టుకుని మాకందరూ వివరిస్తూ ఉన్నారు. ఈ అత్యంత భూ ఎక్కువ భూ కబ్జాలు, ఆ భూమికి సంబంధించిన లిటిగేషన్స్ ఈ లింగవరం గ్రామంలో చాలా జరిగినాయని చెప్పేసి వివరించడం జరుగుతూ ఉంది. ఈ మొత్తానికి న్యాయం చేస్తామని చెప్పేసి మేము మీ అందరికీ మాటిస్తున్నాము. చిరంజీవి రెడ్డి గారు చెప్పినట్టు మన చా చాకలి చెరువు కానీ, అదేనా కానీ, అలాగే లేఅవుట్ ముప్పై రెండు ఎకరాల లేఅవుట్ గురించి కానీ, అలాగే ఇక్కడికి రావాల్సిన లింగవరాన్ని గుడివాడిని కనెక్ట్ చేస్తా ఉన్న బ్రిడ్జ్ కానీ వెంటనే రాగానే చేపడతామని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం.
సాగర్ లేఅవుట్ ముప్పై రెండు ఎకరాలు.
ఇదే ఈ ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకం ఉంది ఉంది అని చెప్పడానికి, ఈ వ్యవస్థలన్నీ ఈ ప్రభుత్వం ఎంత పాడు చేసిందని చెప్పడానికి సొంత సొంత పార్టీ గ్రామ ప్రెసిడెంట్లు అసెంబ్లీ ముట్టడికి తయారయ్యారంటే ఎంత దారుణమైన వ్యవస్థ నడుస్తూ ఉంది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏదైనా కానీ ప్రెసిడెంట్ అంటే ఒక వాల్యూ ఉండేది ఇంతకు ముందు. ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్ అంటే ఒక వాల్యూ ఉండేది, ఆయనకు బోల్డన్ని పవర్స్ ఉండేవి. చెక్ పవర్ కూడా ఉన్న ఏకైక ప్రజానాయకుడు గ్రామ ప్రెసిడెంట్. అలాంటి ప్రెసిడెంట్ని పవర్స్ అన్నీ తీసేసి వాళ్ళని ఏమీ కాకుండా ఆట బొమ్మల కింద నుంచోబెట్టి వాళ్ళతో బోల్డంత ఖర్చు పెట్టి గెలిపించారు. మళ్ళీ అందరితో వాళ్ళ వాళ్ళు అయినా కానీ ఆట బొమ్మల కింద అయిపోయి, అంటే వాలంటీర్ వ్యవస్థ కంటే దారుణమైన పరిస్థితి.